హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీకు నేను చెప్పబోయే స్టోరీ నా భార్య పార్ట్ 4. మీరు ఈ స్టోరీ విన్నారంటే మన సమాజంలో ఇలాంటి భర్త కూడా ఉంటాడా అని మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే తన వల్ల తన భార్యకు సుఖం లేదని అతను ఏ భర్త చేయని పని చేశాడు. ఏం చేశాడో తెలియాలంటే స్టోరీ మొత్తం పూర్తిగా వినండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. తన కళ్ళల్లోకి సూటిగా చూడలేక తల వంచుకొని, నువ్వు సుఖంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటా, నన్ను వదిలేసి వేరే పెళ్ళైనా చేసుకో, లేక ఎవరినైనా బాయ్ ఫ్రెండ్స్ని అరేంజ్ చేసుకో, అంతేకాని నువ్వు నా ఎదురుగా ఇలా సుఖం లేకుండా ఉండటం నేను తట్టుకోలేను అని చెప్పి తిరిగి తన వైపు చూడకుండా లేచి బయటికొచ్చి సోఫాలో పడుకున్నా. లోపల రమ్య ఏడుపులు కాసేపు వినపడ్డాయి. తను ఏడుస్తున్నంతసేపు నాకు గుండె తరుక్కుపోయింది. వెళ్ళి ఓదార్చడానికి నాకు ధైర్యం చాలేదు. కాసేపు అయినాక లోపల నుండి ఏ సౌండ్ లేదు. తర్వాత వెళ్ళి చూస్తే రమ్య నిద్రపోతుంది. వెళ్ళి తనకి దుప్పటి కప్పి నేనొచ్చి సోఫాలో పడుకున్నా. తెల్లారి 6 గంటలకి రమ్య లేచి నన్ను నిద్రలేపి, వెళ్ళి బెడ్రూమ్లో పడుకోండి, ఇక్కడెలా నిద్ర పట్టింది మీకు అని చెప్పగానే మాట్లాడకుండా వెళ్ళి బెడ్రూమ్లో పడుకున్నా. తర్వాత 9 గంటలకి నన్ను నిద్రలేపి రెడీ అయ్యి వెళ్ళమని చెప్పి తను స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ రోజే నా జీవితంలో ఇంకో కోణంలో వెళ్ళటం స్టార్ట్ అయింది. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి రమ్య నాకు కాల్ చేసింది. నేను రోజు ఆఫీస్ నుండి బయలుదేరేసరికి టైం 7 అవుతుంది. ఇప్పుడు కాల్ చేసింది ఏంటి అని ఫోన్ లిఫ్ట్ చేస్తే, నేను నైట్ ఇంట్లో ఉండను, అన్నం వండి ఉంచుతా, రాగానే తిని పడుకోండి సరేనా, ఇప్పుడు స్కూల్ అయిపోయింది, వంట చేసి నేను వెళ్తా అని చెప్పగానే ఎక్కడికి అని అడిగా. మీరేగా నన్ను బాయ్ ఫ్రెండ్స్ని చూసుకోమని చెప్పారు, అదే చేస్తున్నా, నైట్ హోటల్లో డేట్కి వెళ్తున్నా, ఎవరు ఎక్కడా అని మీరు నన్ను అడిగితే నేను చెప్పను, నాకు సుఖం వద్దు ఏమీ వద్దు, అలా అడగకుండా ఉంటానంటేనే నేను వెళ్తా, లేకపోతే లేదు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయ్యా. మా ఆఫీస్కి హెడ్ క్వార్టర్స్ నుండి మా బాస్ వచ్చారు. అసలే ఆ పనిలో నేను ఉదయం నుండి బిజీగా ఉన్నా, తనతో మాట్లాడే టైం కూడా లేదు ఇప్పుడు. వెంటనే సరే నీ ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉండాలి, అది కావాలి నాకు, బిజీగా ఉన్నాను ఇప్పుడు, నువ్వు రెడీ అయ్యి బయలుదేరేటప్పుడు నాకు కాల్ చేయి, I love you అని చెప్పి ఫోన్ పెట్టేసరికి మళ్ళీ మా బాస్ పిలిస్తే లోపలికి వెళ్ళా. ఆయనతో కూర్చొని ఫైల్స్ మొత్తం చూపించేసరికి టైం 8 అయింది. విజిల్ రమ్గాడి ఫైల్స్లో చాలా తికమకలున్నాయి. వాటి మీద నన్ను సీక్రెట్గా కూర్చోపెట్టి ఆడిట్ చేశాడు. నాకు తెలిసి వాళ్ళని తీసేస్తారు జాబ్ నుండి. నాకు కొంచెం హ్యాపీగానే ఉన్నా కూడా ఫ్రెండ్స్ కదా అని కొంచెం బాధ కూడా వేసింది. ఏదైనా ఛాన్స్ ఉంటే కాపాడదామనుకున్నా, అందుకే మాట్లాడలేదు. మా బాస్కి ఒక 52 పైన ఏజ్ ఉంటుంది, చాలా నెమ్మది, పైగా చాలా టాలెంటెడ్ కూడా. కొడుకులిద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యి వాళ్ళిద్దరు వేరే కంపెనీలు రన్ చేస్తున్నారు. మా కోసమే ఈయన కంపెనీ రన్ చేస్తున్నారు. అప్పటికే టైం 8 అవ్వటం వలన ఇక ఆయన ఉండలేక, ఇక వెళ్ళిపోతా విజయ్, నువ్వు కూడా వెళ్ళిపో, బాగా లేటైంది. ఈ ఫైల్స్ వాళ్ళిద్దరికీ కనబడకుండా నువ్వే చూడు, 2 డేస్లో వాళ్ళ విషయం సెటిల్ చేద్దాం అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. నేను వెళ్ళి నా క్యాబిన్లో ఛార్జింగ్ పెట్టిన ఫోన్ తీసుకొని చూస్తే అప్పటికే రమ్య నుండి 4 టైమ్స్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే కాల్ చేస్తే రమ్య లిఫ్ట్ చేసి, ఏం ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అన్నం వండి ఉంచా తినేసి, నేను రేపు మార్నింగ్ అవుతుంది వచ్చేసరికి, నువ్వు నిద్రపో, హోటల్కి దగ్గరలోనే ఉన్నా, ఫోన్ నేనే చేస్తా, నువ్వు చేయకు, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. నాకు కొంచెం టెన్షన్గా ఉంది. అసలే హోటల్ అంటుంది, ఏమైనా పోలీస్ రేట్స్ అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అలానే ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళి అన్నం తినేసి పడుకున్నా. బెడ్రూమ్ మొత్తం మంచి స్ప్రే స్మెల్ వస్తుంది. అంటే రమ్య బాగా రెడీ అయి వెళ్ళిందన్నమాట. ఒక్కసారి తన ఫోటో సెండ్ చేయమని అడుగుదామని ఫోన్ తీసి మళ్ళీ కాల్ చేయొద్దు అంది కదా అని చేయలేదు. కానీ నాకు ఆగక మెసేజ్ పెట్టా, రిప్లై లేదు. ఒక గంట సేపు చూశా. అప్పటికే టైం 10:30 అయింది. ఇక నాకు కూడా నిద్ర తన్నుకొచ్చి పడుకుండిపోయా. తెల్లారి మా ఇంటి కాలింగ్ బెల్ సౌండ్కి మెలకు వచ్చి చూస్తే టైం 6:30 అయింది. తలుపు తీయగానే రమ్య గ్రీన్ చుడిదార్లో జుట్టు బాగా చెదిరి, నిద్ర కూడా లేదేమో, కొంచెం కళ్ళు కూడా వాసి ఉంది. లోపలికి రాగానే తనని వాటేసుకొని ముద్దు పెట్టా. నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటా, నన్ను మీరు 8:30కి మర్చిపోకుండా నిద్రలేపండి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి అలానే వెళ్ళి బెడ్ పైన పడుకొని నిద్రపోయింది. తను పడుకోగానే వెళ్ళి రమ్య బ్యాగ్ తీసుకొని చెక్ చేశా. అందులో నాకు హోటల్ అడ్రస్ కానీ బాయ్ ఫ్రెండ్ డీటెయిల్స్ కానీ ఏమీ దొరకలేదు. బ్యాగ్లో నాకు కొత్త ఫోన్ ఒకటి కనబడింది. తీసుకొని చూస్తే స్క్రీన్ లాక్ వేసింది. అంటే ఇది కేవలం తన బాయ్ ఫ్రెండ్ కోసమే ఉంచుకుందని అర్థమైంది. బ్యాగ్లో ఇంకో జిప్ ఓపెన్ చేస్తే అక్కడ 500 రూపాయల నోట్ల కట్ట ఉంది. అది చూసి నేను షాక్ అయ్యా. అంటే రమ్య కాలుగాలుగా వెళ్ళిందన్నమాట, బాయ్ ఫ్రెండ్ కాదన్నమాట అని అర్థమై నా భయం ఇంకా ఎక్కువైంది. పోలీసులకి దొరికితే చాలా డేంజర్. ఎలాగైనా నైట్ తనతో ఇలాంటి వద్దు అని చెప్పి రెగ్యులర్గా ఇంటికి వచ్చేవాడిని ఒకడిని చూసుకోమని ఒప్పించాలి అని డిసైడ్ అయ్యా. నాకింతలో మా బాస్ దగ్గర నుండి కాల్ వచ్చింది. ఆఫీస్కి త్వరగా వచ్చేయ్, నేను రేపు నైట్ వెళ్ళిపోవాలి, వేరే పనుంది ముంబైలో అని చెప్పగానే నేను రెడీ అయ్యి బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చి టేబుల్పై పెట్టి 8:30కి సరిగ్గా రమ్యని నిద్రలేపి టిఫిన్ తినమని చెప్పి నేను ఆఫీస్కి వచ్చేసా. ఆ రోజు కూడా నేను ఆఫీస్లో చాలా బిజీగా ఉన్నా. కనీసం రమ్య కాల్ చేసింది కూడా చూసుకోలేదు. మధ్యాహ్నం బాక్స్ పెట్టలేదు కదా, ఏమైనా తిన్నావా అని సాయంత్రం నేను తిరిగి కాల్ చేసినప్పుడు అడిగింది. ఆఫీస్లో పని అయ్యే వరకు టైం 9 అయింది. నేను అనుకున్నట్లే ఫిజిల్కి ఇంకా రంగాడికి మా బాస్ టెర్మినేషన్ ఆర్డర్ ఇచ్చేసి హోటల్కి వెళ్ళిపోయాడు.
9:30కి రమ్యకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఇంటికి వెళ్ళేసరికి హౌస్ లాక్ వేసింది. కనీసం నాకు మెసేజ్ కూడా చేయలేదేంటి అని అప్పుడు ఫోన్ తీసి చూస్తే రమ్య దగ్గర నుండి మెసేజ్ ఉంది. అప్పటికే నేను చూసుకోలేదు. నాకు నిద్ర వస్తూ కళ్ళు మూతలు పడుతున్నాయి. అప్పటికే నా దగ్గర ఉన్న కీతో డోర్ ఓపెన్ చేసి వెళ్ళి చూస్తే భోజనం టేబుల్పై పెట్టుంది. అప్పుడు ఫోన్ తీసి మెసేజ్ చూస్తే ఈరోజు కూడా డేట్ ఉంది, మార్నింగ్ వస్తా, తినేసి పడుకో అని ఉంది. రిప్లై కూడా పెట్టకుండా వెళ్ళి స్నానం చేసి వచ్చి పడుకున్నా. భోజనం తినే ఓపిక కూడా లేదు. మార్నింగ్ రమ్య వచ్చి తలుపు కొడితే మేల్కు వచ్చి డోర్ తీశా. రెడ్ శారీలో చాలా సూపర్గా ఉంది రమ్య. లోపలికి వస్తూనే నన్ను ముద్దు పెట్టుకొని బెడ్రూమ్కి వెళ్ళి బీరువాలో నల్లపూసలు మంగళసూత్రం తీసి వేసుకొని అలానే పడుకుండిపోయింది. నేను కూడా కదిలించలేదు. 8 గంటలకి నేను లేచి టీ పెట్టి స్నానానికి వెళ్ళా. రమ్య నా సౌండ్కి లేచి ఇంకో బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నైటీ వేసుకుంది. స్నానం చేసి వచ్చిన తర్వాత చూశా, రమ్య చాలా గ్లోగా ఉంది. రమ్య ఫేస్ ఎప్పుడు లేనంత అందంగా ఇంకా చలాకీగా కూడా ఉంది. బహుశా సుఖం బాగా దొరుకుంటుందేమో తనకి. రమ్యతో కూర్చొని ఉప్మా తింటూ ఈ రోజు కూడా వెళ్తావా అని అడిగా. లేదని చెప్పింది. సరే మరి హోటల్ అంటున్నావు, జాగ్రత్త మరి, ఈసారి ఏదైనా రైడ్స్ జరిగితే ప్రాబ్లం అని చెప్పా తన వైపు చూడకుండా. అవును, నాకు కూడా అదే భయంగా ఉంది. ఈసారికి ఎలాగో అయిపోయింది కదా, మళ్ళీ ఇంకోసారి ఏదైనా వేరే మార్గం ఆలోచిస్తా అని చెప్పింది. నేను కూడా ఏం మాట్లాడలేదు. ఇంకా టిఫిన్ చేయడం అయినాక రమ్య నాకు కాళ్ళకి సాక్స్ తొడుగుతూ, మీరిప్పుడు హ్యాపీనే కదా, మీకోసమే నేను ఇలా బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే నాకు అసలు ఇష్టం ఉండదు అని చెప్పింది. నేను వెంటనే, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, నీ ఫేస్ కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది, నువ్వు ఇలా ఉంటే అంతకన్నా నాకు ఇంకా వేరేదేం అవసరం లేదు. ఇన్ని రోజులు నీకు ఈ సుఖం ఇవ్వలేకపోతున్నా అనే బాధలో ఆఫీస్ పని కూడా సరిగ్గా చేయలా. ఈ 2 రోజులు చాలా సింపుల్గా పెండింగ్ పని మొత్తం కంప్లీట్ చేశా. నువ్వు ఇలానే ఉంటేనే నాకు ఇష్టం, thanks అని చెప్పి రమ్యని ముద్దు పెట్టుకున్నా. తను కూడా త్వరగా రెడీ అయి స్కూల్కి నాతో పాటు వచ్చి డ్రాప్ అయింది. ఆఫీస్కి వెళ్ళగానే విజిల్ గాడికి రమ్గాడికి అప్పటికే నోటీస్ ఇచ్చేశారు. మా బాస్తో కలిసి ఒక్కసారి మాట్లాడతా అన్నా కూడా పర్మిషన్ ఇవ్వలేదు పాపం వాళ్ళకి. నాకైతే నెలకి 2 లక్షలు జీతం, పాపం వాళ్ళకి 60,000 to 70,000 మాత్రమే. నాకు కూడా కొంచెం బాధేసింది. ఆ రోజు మా బాస్ ముంబై తిరిగి వెళ్తుంటే పాపం వీళ్ళు ఆఫీస్ గేట్ దగ్గరే ఉండి బాస్ కార్ మధ్యలో ఆపి బతిమిలాడుతున్నారు. బాస్ వాళ్లతో కోపంగా, ఏమన్నా ఉంటే విజయ్తో మాట్లాడండి, ఇక నన్ను మీరు కలవద్దు, విజయ్ని ఈ బ్రాంచ్కి ఇన్ఛార్జ్ చేస్తున్నా, ఇప్పుడున్న ఇన్ఛార్జి సుధాకర్ని నేను ముంబైకి తీసుకెళ్తున్నా అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు. సో ఇంకా ఉంది ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. బాయ్.